హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ టమాటా నిలవ పచ్చడి. ఒక సంవత్సరం పాటు పచ్చడి కలర్ మారకుండా పాడవకుండా ఉండేలా ఎలా చేసుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో నేర్చుకుందాము. 10 కేజీల టమాటాలకి ఉప్పు, కారము, చింతపండు ఎంత వేసుకోవాలనేది ఇక్కడైతే నేను చూపిస్తానండి పక్కా కొలతలతో. అయితే వీడియో కొంచెం లెంతీగా ఉందని ఏమనుకోవద్దండి, ఎందుకంటే 10 కేజీల టమాటా పచ్చడి కాబట్టి కొద్దిగా వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ వచ్చేసి 10 కేజీల టమాటాలు అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, బాగా రసం ఎక్కువ ఉండే టమాటాలు, అలా అని బాగా ముగ్గిపోకూడదు, అలా అని బాగా పచ్చిగా కూడా ఉండకూడదు అనమాట. ఈ కలర్లో ఉండే టమాటాలు తీసుకోండి టమాటా నిలవ పచ్చడి కోసం. ఇక్కడ శుభ్రంగా కడిగేసుకోండి టమాటాలన్నీ కూడా శుభ్రంగా. మళ్ళీ ఏంటంటే మందులు జల్లుతారు కదా పైన, ఆ మందులు జల్లుతారు కాబట్టి కొంచెం బాగా కడిగేసుకొని ఇలా పైన బాలేని కాయల్ని తీసేసేయండి. నీట్గా ఉన్న కాయల్ని మనం పచ్చడి పెట్టుకోవాలి. ఇలా ఏ కాయ కాకాయ శుభ్రంగా కడిగేసుకొని ఒక జాలి బుట్టలు వేసేసుకొని నీళ్ళంతా పోయిన తర్వాత ఇక్కడ ఒక కాటన్ బట్ట మీద వేసేసుకుంటున్నాను. ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోండి, తడి ఏమి లేకుండా ఉండాలి. ఇలా ఏ కాయ కాకాయ మొత్తం కాటన్ బట్టతో తుడిచేసి ఫ్యాన్ గాలి కింద ఒక అరగంట సేపు ఆరబెట్టేసుకుంటే మనకి కాయలన్నీ కూడా మంచిగా ఆరిపోతాయి, తడి లేకుండా ఉండాలి. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, బాగా ఆరిపోయినాయి మనకు టమాటాలన్నీ కూడా మంచి కలర్లో ఉన్నాయి. టమాటాలు బాగా జ్యూసీగా, అలానే తొక్క పలుచగా కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి పైన ఉన్న ముచ్చుకు తీసేస్తున్నాను. చిన్న కాయ అయితేనేమో 4 బద్దలుగా కోసుకోండి, అదే పెద్ద కాయ అయితే ఒక 6 బద్దలుగా కోసుకోండి. ఇక్కడ ప్రతి కాయకి కూడా ఈ మధ్యలో ఉండే ముచ్చుకు అనేది తీసేసేయండి. నాటుకాయలే తీసుకోండి పచ్చడికి, హైబ్రిడ్ కాయలు అంటారు కదా, ఇవి పనికిరావు అనమాట పచ్చడికి. ఇలా నాటుకాయలే కావాలి. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు కాయలు కాబట్టి నేను 6 ముక్కల కింద కోసేస్తున్నాను. మరి 4 బద్దలు కోసుకోవచ్చు కానీ తొందరగా ఎండవనమాట, అందుకనేసి ఇలాగ 6 ముక్కలు అయితే కోయండి ప్రతి కాయని కూడా. ఇట్లా మొత్తం అన్నీ కట్ చేసేసుకోవాలి కాయలన్నీ కూడా. నేనైతే ఫస్ట్ ఒక 5 కేజీలకి కలిపేస్తున్నానండి. 10 కేజీలకి కలపాలంటే మనకి కొంచెం తిరగేయలేం కదా, అందుకనేసి 5 కేజీలకు ఒకసారి 5 కేజీలకు ఒకసారి కలుపుదాం అనుకుంటున్నాను. ఇక్కడ 5 కేజీల టమాటాలు అయితే ముందు కట్ చేసేసుకున్నాను. కట్ చేసిన తర్వాత 5 కేజీలకు కానీ ఇక్కడ నేను కిలో ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ 5 కేజీలకి కిలో ఉప్పు వేస్తాను కాబట్టి ఇంకొక 5 కేజీలకి ఇంకొక కిలో ఉప్పు వేస్తాను అనమాట. అంటే 10 కేజీల టమాటాలకి నాకు 2 కేజీల ఉప్పు అయితే వేసేస్తున్నానండి. ఉప్పు మాత్రం ఎక్కడ తగ్గించద్దు. ఇక్కడ నేను కళ్ళుప్పు తీసుకున్నాను, కళ్ళుప్పు తీసుకొని వేసేసుకున్నాను. ఒకవేళ మీకు తక్కువ తినేవాళ్ళైతే ఒక కొంచెమే తీసేసేయండి పక్కకి, మళ్ళీ మీరు ఎప్పటికప్పుడు తాలింపు పెట్టుకున్నప్పుడు కలుపుకోవచ్చు సాల్ట్ అయినా కానీ. ఇక్కడ వచ్చేసి 2 స్పూన్ల పసుపు కూడా వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను.
నేను వేసిన కొలత అయితే సరిపోద్దండి, ఎందుకంటే నేను కిలోకి 200 గ్రాములే తీసుకున్నట్టు. ఇక్కడ నేను కిలోకి పావు కిలో అంటారు కానీ పావు కిలో వేస్తే ఎక్కువైపోతుంది, అందుకనేసి 200 గ్రాములు తీసుకున్నాను కిలో చప్పున. సరిపోతుంది ఈ లెక్కన నాకైతే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఎందుకంటే ఇప్పుడు కళ్ళుప్పు కాబట్టి మనకి కొంచెం ఎక్కువనే ఉంటుంది, సాల్ట్ కంటే కూడా కళ్ళుప్పులో ఎక్కువ ఉప్పుతనం ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకొక 5 కేజీలు తీసుకుంటున్నాను. ఇంకొక 5 కేజీలకి ఇక్కడ ఇంకొక కిలో అయితే వేసేస్తున్నాను ఉప్పు. విడివిడిగా కలుపుతాను. ఒక 5 కేజీలు విడిగా కలిపాను, ఇది కూడా విడిగా కలుపుకొని ఇలా సేవండి గిన్నెలో అవి ఉంచొద్దు అనమాట. మనం జాడీలో కానీ, అలానే టప్పర్వేర్ డబ్బాలు ఉంటాయి కదా వాటిల్లో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ, లేదంటే గాజు సీసాల్లో కానీ మనం స్టోర్ చేసుకోవాలి. ఇది గిన్నెల్లో ఇలా సిల్వర్ గిన్నెలో ఉంచకూడదు ఎక్కువసేపు. ఇక్కడ నేను ఓన్లీ కలపడానికి యూస్ చేస్తున్నాను అన్నమాట ఇది సిల్వర్ గిన్నె. అలానే మీరు కిలో 2 కిలోలు పెట్టుకోవాలనుకుంటే కేజీకి వచ్చేసి 200 గ్రాములు ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి, కిలో పెట్టుకోవాలనుకున్న వాళ్ళు. ఇక్కడైతే నేను ఒకటే బకెట్లో వేసేస్తున్నాను. మొత్తం 10 కేజీలు కూడా ఈ పెద్ద గిన్నెలో అయితే నేను ప్లాస్టిక్ డబ్బాలో వేసేస్తున్నాను. ఓన్లీ ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఉప్పు అలానే పసుపు వేసామన్నమాట. 10 కేజీల టమాటాలకి 4 స్పూన్ల పసుపు వేసాను చిన్న స్పూన్ తోటి. 2 కేజీల ఉప్పు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వేసేసి మనం దీన్ని 3 రోజుల పాటు ఊరబెట్టేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఉప్పు పసుపు వేసాం కాబట్టి మూత పెట్టేసి 3 నైట్లు 3 రోజులు ఊరబెట్టేసిన తర్వాత మూడో రోజు మార్నింగ్ చూసేసరికి మనకి ఇంత వాటర్ అయితే వచ్చేస్తాయండి. మొత్తం అన్నీ కూడా నీళ్ళు పైకి. మనం నీళ్ళు ఎక్కడ వేయలేదు, టమాటాల్లో వచ్చిన ఇదంతా కూడా జ్యూస్ అనమాట, టమాటా జ్యూసు. 3 రోజుల తర్వాత బాగా ఊరిపోయినాయి ఇవి. వీటన్నిటిని కూడా ఇప్పుడు మీ బలం ఎంతైతే ఉందో అంతవరకు ఇలా నొక్కి పెట్టేసి మొత్తం అంతా పిండేసుకోవాలి. రసం అంతా బయటకు వచ్చేంత వరకు ఇట్లా చేతులు తడి లేకుండా, ఎక్కడ కానీ తడి ఉండకూడదు. మొత్తం అంతా కూడా రసం అంతా పిండేసి ఇదంతా ఒక దాంట్లో పెట్టేసుకోండి, ఒక గిన్నెలో. ఇట్లా తడి అంతా కూడా ఈ జ్యూస్ అంతా కూడా ఒక దాంట్లోకి వచ్చేయాలి. ఇక్కడ గుడ్డలో వేసేసి మొత్తం తిప్పేస్తూనే వచ్చేస్తుంది జ్యూస్. లేదు రెండు చేతులతో మేము పిండగలుగుతామన్నా కానీ పిండేసుకోండి. ఇక్కడ నేనేంటంటే మీకు చూపించడం కోసం నేను ఎలా పిండాలనేది చూపిస్తున్నాను. నేనైతే తర్వాత ఫుల్గా అయితే పిండేసానండి. పిండేసిన తర్వాత ఇక్కడ నాకు ఇంట్లో కుక్క ఉంది కాబట్టి నేను ఇలా పైన ఒక అట్ట పెట్టి పెట్టేసుకొని దానిపైన కవర్ వేసేసి మొత్తం అంతా కూడా ఇలా విడివిడిగా ఏ ముక్క ముక్క విడిగా ఎండబెట్టేసాను. ఇలాగా 3 రోజులు అయితే ఎండబెట్టేసాను నేను. ముక్కలన్నీ కూడా మొత్తం ఎండిపోవాలన్నమాట. ఉప్పు అనేది ముక్కల మీదకి వచ్చేసి బాగా ఎండిపోతాయి.
ఇదిగోండి.
3 రోజుల పాటు ఎండబెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఎండిపోయిన ముక్కలన్నీ కూడా చూస్తున్నారు కదా, బాగా గట్టిగా అయిపోయినాయి. ఈరోజైతే ఇంకా నేను పచ్చడి రుబ్బేద్దామన్న ఉద్దేశంతో 3 రోజులు అయిపోయిన తర్వాత ఈరోజు చింతపండు అన్నీ కూడా మనం ఈ టమాటా జ్యూస్ ఉంది కదా, ఏ రోజైతే రుబ్బుకుంటామో ఆ రోజు మాత్రమే ఈ చింతపండు అన్నిటిని కూడా మనం రసంలో వేసుకోవాలి. ముందు రోజు మనం వేసుకోకూడదు. ఏ రోజైతే రుబ్బుకుంటామో ఆ రోజు మాత్రమే ఈ చింతపండుని రసంలో వేసుకోవాలి. ఇప్పుడు చూసేద్దాం, ఇందులో ఉన్న ఈనెలు అలానే గింజలు అన్నీ కూడా తీసేసేయండి. మొత్తం అన్నీ కూడా తీసేసిన తర్వాత ఈ చింతపండుని నీట్గా పెద్ద పెద్ద ఉండలు లేకుండా ఏట్లకి వాటికి సపరేట్ చేసుకోండి. అంటుకుపోయి ఉంటాయి కదా చింతపండు అంతా కూడా ఇట్లా సపరేట్ చేసుకొని నీట్గా ఇందులో వేసేసుకోండి. ఈ టమాటా రసం ఉంది కదా, ఈ టమాటా రసంలో నానిపోవాలి. సుమారు 4 నుంచి 5 గంటల పాటు ఈ చింతపండు ఈ రసంలో బాగా నానిన తర్వాతే మనం గ్రైండర్కి వేసుకోవాలి. దీన్ని వెంటనే వేయొద్దు, ఎందుకంటే టమాటా నలగాలి కదా, బాగా నానితేనే కదా నలుగుతుంది. అది నానేలోపు మనం ఈ టమాటా ముక్కల్ని చేతికి తడి లేకుండా శుభ్రంగా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం పొడి అయితే చేసేసుకుంటాను నేను. పొడి చేసుకొని మనం ఇది కూడా రసంలో వేసేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా వేస్తే ఏంటంటే తొందరగా మెదగదనమాట. మనం గ్రైండర్లో వేసేటప్పుడు చాలా టైం పడుతుంది. అందుకని కొంచెం మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్లా చేసుకున్న తర్వాత మనం దీన్ని తీసుకెళ్ళి ఆ రసంలో వేసుకుందాం. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే తొందరగా మెదుగుతుంది పచ్చడి. ఇలా మొత్తం అంతా కూడా పొడి చేసేసిన తర్వాత చూస్తున్నారా, 10 కేజీల టమాటా పచ్చడి ఇది పొడి ఎంత అయిందో కొంచెం అయిందనమాట. ఇప్పుడు ఈ ముక్కల్ని కూడా మనం మిక్సీ పట్టుకున్న టమాటా అది ఉంది కదా పౌడరు, ఈ పౌడర్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను మన రసంలోని. ముందేం చింతపండు వేసి నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండులోనే మిక్సీ పట్టుకుని ఈ టమాటాలను కూడా వేసేసుకొని అలానే ఇందులోనే కలిపేసుకుందాం. అన్నీ కారము అన్నీ కలిపేసుకుంటే మనకి బాగా ఇంకా ఏం వేయకుండా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి 10 కేజీల టమాటాలకి నేను 2 కేజీల కారం అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి 250 ml అనమాట ఈ కప్పు. అంటే ఈ కప్పుతో 4 కప్పులు వేస్తే కేజీ అనమాట. అలా 8 కప్పులు అయితే తీసుకున్నాను నేను. తీసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను మొత్తం కారం కూడా. మీరు ఆడిచ్చిన కారం అయితే కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటుంది. మనం ఇంట్లో ఆడించుకున్నది ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోండి. అదే బయట కొంటాం కదా 3 మ్యాంగోస్ కారం, అదైతే మొత్తం వేసేసుకోవచ్చు మీరు. ఇంట్లో ఆడిచ్చింది ఏంటంటే కొంచెం సన్నకాయలు తెచ్చుకుంటాం కాబట్టి మంట ఎక్కువ ఉంటుంది మంది. ఇక్కడ కారం వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని అలానే పక్కన ఉంచేసుకొని ఇప్పుడు 10 కేజీల టమాటాలకి ఈ స్పూన్తో 10 స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. అలానే ఒక 5 స్పూన్లు మెంతులు, 10 స్పూన్లు ఆవాలు, 5 స్పూన్లు మెంతులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఆవపిండి మెంతిపిండి పెడితే. ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వేసేసుకొని బాగా దోరగా వేయించేసుకోండి. బాగా మాడిపోవద్దు, మళ్ళీ టేస్ట్ అనేది వేరైపోద్ది. అందుకని ఎక్కువ వేయకుండా జస్ట్ అలా కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసుకొని బాగా చల్లరిన తర్వాత పౌడర్ చేసేసుకోండి. చూస్తున్నారుగా ఎంత పౌడర్ అయితే అయింది మనకి. ఈ ఆవపిండి మెంతిపిండిని కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి మొత్తం అంతా కూడా. అంటే మీరు కిలో పెట్టుకునేటట్టయితే ఒక స్పూను ఆవాలు, హాఫ్ స్పూను మెంతులు అయితే సరిపోతుందండి. కేజీ లెక్కనైతే నేను చెప్పింది. ఇప్పుడు నేను 10 కేజీలు కాబట్టి 10 స్పూన్లు ఆవాలు, 5 స్పూన్లు మెంతులు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి గ్రైండర్ తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకొని కడిగేసిన తర్వాత ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత ఇదిగో మన పచ్చడి అంతా కూడా ఇలా గట్టిగా అయితే అయింది కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండర్లో రుబ్బేసుకోండి. మొత్తం అంతా కూడా మెత్తగానే రుబ్బుకోండి, మళ్ళీ ముక్కలు ముక్కల్లాగా లేకుండా, చింతపండు టమాటా ముక్కలు అలా లేకుండా కొంచెం మెత్తగానే రుబ్బుకోండి. ఇక్కడ పిక్కలు అవి బాగా తీసేసుకోండి. పిక్కలు అవి ఉంటే ఏమవుతుందంటే చింతపండులో ఉంటాయి కదా గింజలు, అవన్నీ బాగా తీసుకోవాలి. లేదంటే రాళ్ళ కింద పడి మనకి ఇబ్బంది పడతాయి అన్నమాట. ఇక్కడ మెల్లగా కొంచెం కొంచెం వేసుకుంటూ రుబ్బేసుకోండి. నాకేంటంటే అక్కడ గ్రైండర్ అనేది సరిగ్గా తిరగట్లేదు, అందుకనేసి నేను బయట కూడా కొంచెం ఇచ్చేయడం అయింది. కొంచెం ఏమో ఇంట్లో వేసాను, కొంచెం ఏమో గ్రైండర్లో కూడా రుబ్బించుకున్నాను అనమాట బయట. ఇక మనకి అంతా కూడా ఇలా రెడీ అయిపోయింది. నేనేం చేస్తానంటే అంతా ఒకసారి తాలింపు పెట్టకుండా ఇక్కడ ఎంత కావాలో అంతే పెట్టుకుంటాను నేను తాలింపు. మొత్తం అంతా పెట్టేస్తే ఏమవుతుందంటే లాస్ట్కి వచ్చేసరికి మనకి నూనె వాసన బాగోదు. అందుకని ఎప్పుడైతే తింటామో అప్పుడు మాత్రమే తాలింపు వేసుకోండి. ఇక్కడ నేనైతే కిలో పచ్చడి తీసుకున్నాను, పక్కకి తాలింపు వేద్దాం అన్నట్టుగా. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. కిలో పచ్చడికి నేను ఇక్కడ ఒక పావు కిలో అయితే ఆయిల్ తీసుకున్నాను, అంటే 250 ml తీసుకున్నాను. కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, మరి ఏం నష్టం లేదు, తక్కువ కూడా తీసుకోవచ్చు. 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు వేసుకున్నాను. నూనె వచ్చేసి వేరుశనగ నూనె తీసుకున్నానండి. పప్పు నూనె కూడా తీసుకోవచ్చు, పచ్చళ్ళకి వాడతాం కదా నువ్వుల నూనె, పప్పు నూనె కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను పల్లి నూనె అయితే వాడుతున్నాను. ఒక స్పూన్ ఆవాలు వేసాను, అలానే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. ఇలా పప్పులు మాడిపోకుండా చూసుకోండి. తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు వేసుకున్నాను.
తర్వాత వచ్చేసి వెల్లుల్లిపాయలు, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కొన్ని వేసాను. అలానే కచ్చాపిచ్చా దంచి కొంచెం వేసాను అనమాట. వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువనే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం దంచి వేసాను, కొంచెం ఏమో ఒలిచి వేసుకున్నాను. పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసాను. మనం ఇలా చేయడం వల్ల ఏంటంటే పచ్చడి అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్నది మహా అయితే ఒక 15 రోజులు, నెల రోజులు అయిపోతుంది. మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం తీసుకొని తాలింపు వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కొంచెం ఇంగు వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొంచెం ఇంగు కూడా వేసుకున్న తర్వాత ఇలా బాగా అంతా కలిపేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకోండి. ఆపేసిన తర్వాత పచ్చడి వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోండి. బాగా కలిపేసుకోవాలి పచ్చడి అంతా కూడా. పప్పులు అనేది ఎక్కువ వేగిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. ఇలా బాగా కలిపేసిన తర్వాత మనకి ముందు ఏంటంటే ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది, కానీ మనం కలుపుతూ ఉంటుంటే ఆయిల్ అంతా కూడా దగ్గరికి అయిపోతుంది అనమాట. అంతా పచ్చడిలో కలిసిపోతుంది. చూసారు కదా, మనం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒక జాడీలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ మనం వాడుకునేది తాలింపు పెట్టింది బయట పెట్టేసుకోవచ్చు. ఏదైతే ఎక్కువ ఉంది కదా అది మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మీకు సంవత్సరం కాదు కదా, 2 సంవత్సరాలు అయినా కానీ అస్సలు పాడవదనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల కలర్ అనేది మారదు, చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏదైనా పచ్చడి పెట్టేటప్పుడు ఏదైనా డౌట్స్ వస్తే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను నేను. పచ్చడి అయితే మాత్రం సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. కొంచెం మీరు కారం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను వేసిన క్వాంటిటీ అయితే సమానంగా సరిపోద్ది, ఎందుకంటే నేను కేజీకి 200 గ్రాములే తీసుకున్నాను కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నేను ఇంకా మళ్ళీ డిస్క్రిప్షన్లో కూడా మీకు కొలతలు అనేది రాస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye, thanks for watching.